ఇక పదహారున కలెక్టరేట్ల వద్ద ధర్నా. A P Anganwadi workers and helpers union. ఇక అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు తల్లికి వందనం, ఇతర సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని కోరుతూ జూన్ పదహారవ తేదీన అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద జరిగే ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని A P Anganwadi workers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ప్రభుత్వం నెలకు పన్నెండు వేల లోపు ఆదాయం ఉన్న వారందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని నిర్ణయించిందని, అంగన్వాడీ వర్కర్లకు నెలకు పదకొండు వేల ఐదు వందలు, హెల్పర్లకు, మినీ వర్కర్లకు ఏడు వేలు గౌరవ వేతనమే ఇస్తున్నందున వీరికి తల్లికి వందనంతో పాటు ఇతర సంక్షేమ పథకాలు అమలు చేయాలని యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి బేబీరాణి, కె సుబ్బరావమ్మలు గురువారం ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అంగన్వాడీలు పేద కుటుంబాలకు చెందినవారని, గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకు వీరు సేవలందిస్తున్నారని తెలిపారు. అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ను ప్రభుత్వ ఉద్యోగులుగా పేర్కొంటూ సంక్షేమ పథకాలు అమలు చేయకపోవడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. జూన్ పదహారున కలెక్టరేట్ల వద్ద జరిగే ధర్నాలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.